హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చూడండి, మా అమ్మమ్మ అయితే ఏం చేస్తుందో ఈరోజు. మా అమ్మమ్మ అయితే ఆడుకుంటుంది అనుకుంటున్నారా? కాదు, అస్సలే కాదనమాట. మా అమ్మమ్మ పని చేస్తుంది. ఏం పని అంటే, మా అమ్మమ్మ బియ్యం నుంచి నూకల్ అండ్ అలాగే కొన్ని స్టోన్స్ని Seperate చేయబోతుంది అనమాట. ఈ వీడియోలో మీరు కంప్లీట్గా చూడండి లాస్ట్ వరకు, మేము ఏ విధంగా చేసామనేది మీకైతే తెలుస్తుంటుంది అనమాట. ముందుగా అయితే కొన్ని కొన్ని బియ్యం తీసుకొని దాన్ని జల్లడ అనేది మన దగ్గర ఒక టూల్ ఉంటుందన్నమాట. ఆ టూల్లో వేసుకొని మనము అటు ఇటు తిప్పుకోవాలి. తిప్పుకుంటే ఏవైతే చిన్నగా ఉంటున్నాయో ఆ చిన్న ఆ సైజ్కి చిన్నగా ఉంటాయో అవి మాత్రం కింద పడిపోతాయి అన్నమాట. అండ్ ఆ సైజ్కి మించిన అనేటివి ఉంటాయి. సో ఆ సైజ్ అనేది నూకలు పోవడానికి, నూకలు అంటే ఏంటి లేదండి, జస్ట్ మన రైస్ ఉంటుంది కదా, single rice three or four పార్ట్స్గా విరిగిపోతుంది అనమాట. అది వండుకున్నప్పుడు అంత మంచిగా అనిపించదు, చిన్న చిన్నగా అనిపిస్తుంది అనమాట. అది డిఫరెంట్గా తెలుస్తుంటుంది మనకి. సో అందుకే వాటిని Seperate చేయాలి. సో ఇలాంటి చిన్న హోల్స్ ఉంటాయి కాబట్టి అవి పడిపోతాయి. అండ్ అలాగే చిన్న స్టోన్స్, పెద్దవి కాదు, చిన్న స్టోన్స్ ఉన్నా మనకు దీని ద్వారా పడిపోతుంటాయి అన్నమాట. అండ్ ఇది బియ్యం ఎవరైతే పట్టిస్తారో మెయిన్గా వాళ్ళైతే ఇలాంటిది చేస్తారనమాట. అండ్ కొన్న షాప్స్లో అయితే మనకు ఇలాంటివి ఉండవు, వాళ్ళు ఆల్రెడీ ఫిల్టర్ చేసి ఉంటాయి అన్నమాట వాళ్ళకైతే. సో మా అమ్మమ్మ అయితే ఒక వన్ టూ అవర్స్ అయితే స్పెండ్ చేసింది అనమాట హండ్రెడ్ కేజీస్ రైస్కి ఈ విధంగా చేయడానికి. అండ్ తనైతే చాలా ఉత్సాహంగా చేసింది అనమాట. ఎందుకంటే వాళ్ళకైతే అలవాటు ఉంటాయి, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఈ విధంగానే చేసుకుంటారనమాట. ఇంకా వాళ్ళకైతే అప్పట్లో మిల్ మిల్లులు కూడా ఉండేటివి కాదు, దంచుకొని ఇంకా మరీ వచ్చిన దాన్ని జల్లెడ చేసుకొని వాళ్ళు ఇలా చేసేవాళ్ళు అనమాట. ప్రతిదీ ఇలానే చేస్తారు వాళ్ళు. కొంతమంది అయితే ఆ నూకలు వచ్చిన వాటిని కూడా ఉప్మా కానీ లేదా అంటే పిండి పదార్థాలు చేసుకోవడం కానీ ఫెస్టివల్స్కి అలాంటివి కూడా చేస్తారనమాట. అప్పట్లో బియ్యం అయితే పట్టించే వాళ్ళు కాదు. ఇప్పుడంటే మనకంటే రేషన్స్ అవి ఇవి వచ్చాయి కాబట్టి మనం వెళ్ళి వాటి నుంచి పిండి పదార్థాలు చేస్తున్నాము ఫెస్టివల్స్కి. బట్ అప్పట్లో అయితే సేమ్ ఇదే విధంగా యూజ్ చేసేవాళ్ళు. అండ్ నూకల్ అన్నం కూడా తినేవాళ్ళు అనమాట. అప్పుడు అన్నం అనేటివి సరిగ్గా దొరికేటివి కాదు. సో అప్పుడు నూకల అన్నం కూడా తినేవాళ్ళు అనమాట. సో ఈ విధంగా వాళ్ళైతే ప్రాసెస్ అనేది చేసుకున్నారనమాట. అండ్ మా అమ్మమ్మ కొన్ని పద్ధతులు ఇప్పటికీ మర్చిపోలేదు కాబట్టి తనైతే ఇలా చేసి ఇచ్చింది అనమాట మాకు. అండ్ చాలా బాగా చేసింది. అండ్ స్టిల్ ఎయిటీలో ఉండగా తనైతే చాలా ఆరోగ్యంగా ఉంది. And that's it guys, please like and subscribe for more videos.